Hi, hello, welcome to R Telugu Entertainment. ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి యాక్షన్ మూవీ సిరీస్ని సజెస్ట్ చేయబోతున్నా. ఆ సిరీస్ పేరే జాన్ విక్. నాకు తెలిసి ఇప్పటికీ చాలామంది ఈ సిరీస్ గురించి తెలిసే ఉంటుంది. బట్ చూడని వాళ్ళకి చెప్తున్నా, యాక్షన్ మూవీ లవర్స్ అయితే ఈ జాన్ విక్ సిరీస్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ జాన్ విక్ సిరీస్ ఎలా ఉంటుందంటే, ఈ మూవీలో క్రిమినల్స్ అందరికీ కొన్ని రూల్స్ ఉంటాయి. వాళ్ళకంటూ కొంత సపరేట్ కరెన్సీ ఉంటుంది. వాళ్ళకంటూ స్టే చేయడానికి కాంటినెంటల్ అనే ఒక హోటల్ ఉంటుంది. వీళ్ళందరికీ రూల్స్ సెట్ చేయడానికి హై టేబుల్ అని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఈ హై టేబుల్ని కూడా కమాండ్ చేయడానికి the elder అని ఒక అతను ఉంటాడు. ఈ మూవీ సిరీస్లో క్రిమినల్స్ అందరూ వాళ్ళకంటూ కొన్ని రూల్స్ పాటించడం, ఈ మూవీ సిరీస్లో క్రిమినల్స్ క్రైమ్ కూడా ఒక ఆర్గనైజర్గా చేయడం, వాళ్ళు కొన్ని రూల్స్ పాటించడం, వాళ్ళకంటూ సపరేట్ కరెన్సీ ఉండడం, వాళ్ళు మాట కోసం ప్రాణాలు ఇవ్వడానికి సైతం సిద్ధమవ్వడం, ఇలాంటివన్నీ చూస్తే జాన్ విక్ అనేది రెగ్యులర్ యాక్షన్ మూవీస్లో కాకుండా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ జాన్ విక్ మూవీస్ని ఏ ఆర్డర్లో చూడాలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎంసీయూ డీసీ లాగానే జాన్ విక్ మూవీస్ ఇంకా జాన్ విక్ రిలేటెడ్ సిరీస్ కూడా కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడు మీకు క్రోనలాజికల్ ఆర్డర్లో ఈ మూవీస్ సిరీస్ ఎలా చూడాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా the continental series 2023లో రిలీజ్ అయింది, ఫస్ట్ చూడండి. నెంబర్ 2 జాన్ విక్, ఈ మూవీ 2014లో రిలీజ్ అయింది, ఇది సెకండ్ చూడండి. Number 3 John Wick chapter 2, ఈ మూవీ 2017లో రిలీజ్ అయింది. Number 4 John Wick chapter 3 Parabellum, ఈ మూవీ 2019లో రిలీజ్ అయింది. Number 5 Ballerina from the world of John Wick, ఇది జాన్ విక్ చాప్టర్ 3కి 4కి మధ్యలో జరిగే ఇన్సిడెంట్స్ అన్నమాట. Number 6 John Wick chapter 4, ఈ మూవీ 2023లో రిలీజ్ అయింది. సో ఈ ఆర్డర్లో చూస్తే మీకు జాన్ విక్ ఒక టైం లైన్ ప్రకారం అర్థమవుతుందన్నమాట. ఈ టైం లైన్ ప్రకారంగా మీరు సిరీస్లు మూవీస్ చూస్తే మీకు జాన్ విక్ మూవీస్ చాలా బాగా అర్థమవుతాయి.
యాక్షన్ మూవీస్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఈ జాన్ విక్ మూవీ సిరీస్ ని చూడమని నేను సజెస్ట్ చేస్తాను. సింపుల్ గా, క్లాస్ గా ఈ సిరీస్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఆర్ Telugu Entertainment YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.